భారతదేశంలో పండించే ముఖ్యమైన వాణిజ్య పంటలలో పొగాకు ఒకటి. ఇతర వ్యవసాయ ఉత్పత్తుల మాదిరిగానే దీనిని కూడా సాగు చేస్తారు. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో సుమారు 54 మిలియన్ల సాగును రైతులు పండిస్తున్నారు. ఈ పంట చాలామంది రైతులకు ప్రత్యక్షంగా మరియు పరోక్షంగా ఉపాధి అందిస్తుంది. ప్రతి రైతు తక్కువ ఖర్చుతో ఎక్కువ దిగుబడి రావాలని కోరుకుంటాడు. ఆ విధంగా కోరుకున్న ఫలితాలను ఇచ్చే పంట పొగాకు.
ఇతర వ్యవసాయ ఉత్పత్తుల మాదిరిగానే కీటకాల నుండి దాడులను నివారించడానికి విత్తనాలు చల్లని ఫ్రేమ్లు లేదా హాట్ బెడ్లలో వెతుకుతారు. తర్వాత వీటిని పొలాల్లో నాటుతారు. పొగాకు వార్షిక పంట. ఇది సాధారణంగా పెద్ద సింగిల్ పీస్ వ్యవసాయ పరికరాల్లో పండిస్తారు. పంట తరువాత పొగాకు క్యూనరింగ్ కోసం అనుమతించబడుతుంది. మిట్ట ప్రాంతాలలో ఎక్కువగా పండే పొగాకును మిగిలిన పంటల మాదిరిగానే పెంచి ఆకులు కోతకు వచ్చాక కోసి వాటిని బేలుగా కట్టలు కట్టి ఎండబెడతారు. భారతీయ పొగాకు బోర్డు మరియు ఐటీసీ కంపెనీలతో కలిపి రైతులు ఈ పొగాకును సాగు చేస్తున్నారు. ఎక్కువగా విజయరాయి, బాపిరాజుగూడెం, మఠంగూడెం, ధర్మాజిగూడెం ప్రాంతాలలో ఎక్కువగా వైట్ బెర్లీని సాగు చేస్తున్నారు. వీటిని కంపెనీ వాళ్ళే రైతులకు అందించి వీటిని సాగు చేసే విధంగా రైతులతో ఒప్పందం కుదుర్చుకుంటున్నారు. ఈ సాగు లాభదాయకంగా ఉంది అని ఈ కటింగ్ చేసిన ఆకులను కోత కోసిన తరువాత పందిరి మాదిరిలో వీటిని ఎండబెడతారు. ఈ సీజన్లో ఎండబెట్టడానికి వీలుగా ఉంటుందని ఎండబెట్టిన ఆకులను మళ్ళీ గ్రేడింగ్ రూపంలో ఉంచి వాటిని 75 కేజీలు బండిలుగా పేరుస్తారు. వీటిని డైరెక్ట్గా కంపెనీకి చేరవేస్తామని, గ్రేడింగ్ చేసిన వాటికి నిర్దిష్టమైన రేటు చెల్లిస్తారని, కొంచెం నలిగిన వాటికి తక్కువలో రేటు అందుతుందని రైతులు చెబుతున్నారు. వీటికి సాధారణంగా మందులు పీచికారీ చేసే విషయంలో అమోనియా, యూరియా తక్కువ మొదలైన వీటికి సాధారణంగా మందులు పీచికారీ చేసే విషయంలో అమోనియా, యూరియా తక్కువ మోతాదులో స్ప్రే చేస్తామని, ఈ పొగాకు సాగు తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాలను అందిస్తుందని రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
మఠంగూడెం అండి. మా గ్రామం మఠంగూడెం, లింగపాలెం మండలం, చింతలపూడి తాలూకా, ఏలూరు జిల్లా. నా పేరు గంటా కృష్ణకేశవ సత్యప్రసాద్. మేము చేసే వ్యవసాయం ఇది వైట్ బర్లీ అంటారు. దీంట్లో 3 అని ఒకటి, 5, 8 3 రకాలు ఉంటాయి. మేము 5 అనే వెరైటీ ఇచ్చారు మాకు. ITC company వాళ్ళు ఇస్తున్నారు ఈ విత్తనాన్ని. ఇచ్చి నారు కూడా వాళ్ళే సప్లై చేస్తారు. కావాలంటే విత్తనం సీడ్ ఇస్తారు. మనం నారు పెంచుకుని తోట పెంచుకోవచ్చు. లేకపోతే తోట వేయటానికి ఉపయోగపడే నారైనా వాళ్ళే సప్లై చేస్తారు. దాని కాస్ట్ ఎకరానికి 8,000 రూపాయలు తీసుకుంటారు. అది కూడా మన పంట మనం వాళ్ళకి ఇచ్చిన తర్వాత దాంట్లో మనకు వచ్చే డబ్బుల్లో కట్ చేసుకుని మనకి డబ్బులు ఇస్తారు. పంట అయితే మాకు కొంచెం బాగానే ఉంటుంది. ఇది 3 సంవత్సరాల నుంచి వేస్తున్నామండి ఇక్కడ మేము. ITC company వాళ్ళకి వాళ్ళే ఇస్తారు, వాళ్ళే తీసుకెళ్తారు మళ్ళీ పంట. అదే మేము ఇదివరకు నాటు పొగాకు పండించేవాళ్ళం. నాటు పొగాకు అయితే అది మనమే అన్నీ పండించి మనమే అమ్ముకోవాలి. ఆ మార్కెటింగ్ విషయం వచ్చేసరికి షావుకారులు ఎవరో వస్తూ ఉంటారు, ఒక్కోసారి ఒక్కోసారి రారు. సంవత్సరం పాటు నిల్వ చేసుకుని అమ్మాలి. దాంట్లో చాలా మెలకువలు ఉండాలి, చాలా జాగ్రత్త చేయాలి. ఇదైతే పంట అవ్వంగానే మన పంట చేతికి రాగానే వెంటనే వాళ్ళు మార్కెటింగ్ చేస్తారు.
ఫిక్స్డ్ రేట్ నిర్ణయిస్తారు ముందే, ఆ రేట్ ప్రకారం మనకి డబ్బులు ఇస్తారు. అందుకని బాగుందని 3 సంవత్సరాల నుంచి ఈ వెరైటీ పండిస్తున్నాను. దీంట్లో కూడా ఈ మల్చింగ్ వేసి డ్రిప్ వేసి వ్యవసాయం చేస్తే కొంచెం సుఖంగా ఉంటుంది మనకి. కొంచెం పైపాట్లు ఇవన్నీ లేకుండా అవుతుంది. ఖర్చు కొంచెం ఇదే పెచ్చు అవుతుంది, దాని తగ్గట్టుగా ఆదాయం కూడా దీనికే పెచ్చు వస్తుంది, దిగుబడి వచ్చి. అదే
మందులు ఏమన్నా వేస్తూ
మందులు ఫస్ట్లో డిఏపి వేస్తాం, తర్వాత అమోనియా, యూరియా బాగా తక్కువ వేయాలంటారు, తక్కువగా వేస్తాం బాగా. అమోనియా ఎక్కువ వేస్తాం దీనికి. స్ప్రేయింగ్లు కూడా న్యూట్రియన్స్ పురుగు కొంచెం తక్కువ ఉంటుంది. పేను అసలు మాకైతే 3 సంవత్సరాల నుంచి పేను కనపడాల. నాటు పొగాకు అయితే పేను కూడా ఉంటుంది, పురుగు ఎక్కువగా ఉంటుంది. దీనికి పురుగు కొంచెం తక్కువే. అట్లా అని పేనుకి మందు కొట్టం అవసరంలా. ఏదన్నా నల్లికి ఫస్ట్లో కొంచెం అక్టారా అట్లాంటివి 1-2 సార్లు ఇమిడాక్లోప్రైడ్ అక్టారా అవి కొడితే సరిపోద్ది. కొంచెం అమోనియా ఎక్కువ అని ఫస్ట్ కాంప్లెక్స్ డిఏపి వేస్తాం, తర్వాత అమోనియా ఎక్కువగా వేస్తాం, మ్యాక్స్ 2 సార్లు కొడతాం. అదే
ఎండాకాలంలో బాగుంటుంది, వర్షాకాలం
ఎండాకాలంలోనే బాగుంటుందండి అది. మేము సెప్టెంబరు అక్టోబర్లో ఎక్కువగా ప్లాంటేషన్ చేస్తూ ఉంటాం. అదే దిగుబడి అనేది జనవరి నుంచి స్టార్ట్ చేస్తాం.
దిగుబడి ఎప్పుడు వస్తుందండి?
కింద నుంచి తయారవుతూ ఉంటుందండి ఆకు, కింద నుంచి రెల్లుకుంటూ రావాలి తయారైనట్టు. మొత్తం 3 సార్లు లేకపోతే 4 సార్లుగా కటింగ్ చేయొచ్చు దీన్ని. చేస్తే ముందు కటింగ్ అయ్యింది ఎండిపోతూ ఉంటుంది, అది పందిరి దిగుతూ ఉంటుంది, మళ్ళీ కటింగ్ ఎక్కుతూ ఉంటుంది, అలాగ వస్తూ ఉంటుందండి.
ఓ.
75 కేజీలు 74 కేజీలు వరకు పెండ్లు కట్టాలి. అది కేజీ 155 రూపాయలు చెప్పారండి ఈ సంవత్సరం. 155 క్వాలిటీ బాగుంటే, క్వాలిటీ తగ్గితే దాన్ని బట్టి ఒక 5 రూపాయలు 10 రూపాయలు 4 రూపాయలు అలాగా తగ్గించుకుంటూ ఉంటారు. ఫైనల్ అయితే 155 మంచి క్వాలిటీ మొత్తానికి కూడా ఆ రేట్.
కంపెనీ ఏంటండి మళ్ళీ ఒకసారి చెప్పండి.
ఏండి
కంపెనీ.
కంపెనీ ఏంటండి మళ్ళీ?
కంపెనీ ITC company వాళ్ళండి ఇచ్చేది.
రకం ఏంటండి?
రకం 5 అంటారండి అది. మేము వేసింది 5, 3 అనేది ఉంటుంది, 8 అనేది ఇంకా ఉన్నాయి అన్నారు వెరైటీలు.
బర్రెలు.
మేము 3 సంవత్సరాల నుంచి వస్తుంది, ఇది బాగుంది అనే దానికోసం దీన్నే ఎంపిక చేసుకున్నాను.
ఓకే.